జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నీ స్వధర్మమును చూసినను నీవు దుఃఖించవలసిన అవసరం లేదు. ఎందుకంటే క్షత్రియుడికి ధర్మయుద్ధానికి మించిన కర్తవ్యం మరొకటి లేదు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియా పార్థ లభంతే యుద్ధమీదృశం. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ పార్థ, ఎంతో పుణ్యం చేసుకున్న క్షత్రియులకు మాత్రమే ఇలాంటి యుద్ధ అవకాశం కలుగును. అలాంటి ఈ సంగ్రామం వలన నీకు స్వర్గమునకు ద్వారములు తెరుచుకున్నాయి. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తథ స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, కానీ ఒకవేళ నీవు స్వధర్మాన్ని, కీర్తిని విడిచి ఈ ధర్మయుద్ధాన్ని చేయటానికి నిరాకరిస్తే తప్పకుండా పాపాన్ని చేసిన వాడవుతావు. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, జనులు నిన్ను పిరికివాడు, పారిపోయిన సైనికుడు అని అంటారు. గౌరవప్రదమైన వ్యక్తికి అపకీర్తి అనేది మరణము కంటే ఘోరమైనది.